అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు మీ జీవిత భాగస్వామి చేసిన ఒక తప్పు వల్ల బిజినెస్లో భారీ నష్టాలను చూస్తారు. దీనివల్ల మీరు వారి మీద కోప్పడతారు. ఆఖరికి దీంట్లో వాళ్ళు కావాలని చేయలేదని తెలుసుకుని క్షమాపణ అడుగుతారు. టీవీ, మొబైల్ ఎక్కువగా వాడటం వల్ల మీ యొక్క సమయం వృధా అవుతుంది. జాగ్రత్త. ఈరోజు మీరు సమయాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉంది. దానివల్ల మీకు చాలా లాభాలు కూడా ఉంటాయి. ఈరోజు మానసిక శాంతిని పొందే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు మీరు మీకు ఆఫీసు నుండి వచ్చిన తర్వాత మీ యొక్క ఇష్టమైన అలవాట్లు చేయడానికి ఇష్టపడతారు. వైవాహిక జీవితాన్ని ఆనందంగా గడపడం ఎంత బాగుంటుందో ఈరోజు మీకు తెలిసి రాబోతుంది. మీ ఆదాయం పెరగడం వల్ల మీరు కొంత ఆనందంగా ఉంటారు. ఈరోజు మీరు కుటుంబంలో ఎవరికైనా ఏదైనా సలహా ఇస్తే వారు దాన్ని ఖచ్చితంగా అమలు చేస్తారు. కుటుంబీకుల మధ్య అనురాగ వాత్సల్యాలు, సత్సంబంధాలు మెరుగవుతాయి. ఆదాయ వ్యయాల్లో ప్రణాళికాబద్ధంగా వ్యవహరిస్తారు. ఈ రోజు మీరు చూసినట్లయితే అన్ని గ్రహాలకు రాజు అని మీరు పిలుస్తారు కాబట్టి ఆ గ్రహ రాజు మీకు ఈ రోజు క్షణికావేశము పనికిరాదు కాబట్టి మీరు దాని ప్రకారం ప్రవర్తించాల్సి ఉంటుంది. కుటుంబ సౌఖ్యం లభించడానికి ప్రయత్నాలు జరుగుతాయి. వృత్తి జీవితం మూడు పువ్వులు ఆరు కాయలుగా సాగిపోతుంది. ఉద్యోగాల్లో అధికారులు ఎక్కువగా ఆధారపడే అవకాశం ఉంది. చిన్ననాటి స్నేహితులతో విందులు వినోదాల్లో పాల్గొంటారు. విదేశాల నుంచి సానుకూల సమాచారం అందుకుంటారు. బంధువర్గంలో పెళ్లి సంబంధం కుదిరే అవకాశం కనిపిస్తుంది. ఎరుపు రంగు దుస్తులను దానం చేయండి లేదా ఎరుపు రంగు గాజులను దానం చేయండి. ఇలా చేయటం వల్ల మీకు కొత్త కాంట్రాక్టులు లభించి మీకు చాలా లాభం చేకూరుతుంది. మహిళలకు ఆరోగ్య సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఈ రోజు చూసినట్లయితే చాలా ఉత్సాహంగా కార్యక్రమాలు పూర్తి చేసే ప్రయత్నాలు చేస్తారు. ఆలోచనలు నిలకడగా ఉండవు. పెద్ద సభ్యుల మాటలను విస్మరించి పెద్దల మాటలను మరి విస్మరించకూడదు. మీరు మీ యొక్క సొంతంగా వ్యాపారంలో ఏదైనా నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. మీరు ఈరోజు ప్రయత్నిస్తే మీరు చాలా లాభం పొందుతారు. అవసరమైన వస్తువులు మధ్యాహ్నం మీకు దొరికే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు బహిరంగ ప్రదేశంలో మీరు ఎవరితో కూడా గొడవ పడకూడదు. లేకపోతే మీ మధ్య ఉన్నటువంటి సంబంధాలు తొలగిపోతాయి. ఒత్తిడి అనేది మీరు తొలగించుకోవాల్సి ఉంటుంది. జీవితంలో మరి పనులు ముందుకు సాగే అవకాశాలు ఉన్నాయి. మరి ఈ కోపము మీరు ఈరోజు చాలా పెరిగే అవకాశాలు ఉన్నాయి, తీవ్రమయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కోపాన్ని నియంత్రించుకోవాల్సి ఉంటుంది. ఇది మీకు ఒక రకమైన బాధ్యతగా తెలుసుకోండి. మొదటి నుండి కూడా చివరి వరకు పనిచేయాల్సి ఉంటుంది. ఆర్థిక విషయాల్లో గొప్ప విజయం అనేది ఉంటుంది. మతపరమైన ప్రణాళికలకి వెళ్ళే అవకాశం కూడా ఉంది. మీకు కొంచెం సమయం మరియు భాగస్వామి మీకు మీకు ఈరోజు చాలా సమయం ఇవ్వడం జరుగుతుంది. భాగస్వామి ఈరోజు చక్కెర సంబంధిత సమస్యలు పెరుగుతాయి. షుగర్ వ్యాధిగ్రస్తులు ఈరోజు తమ షుగర్ టెస్ట్ చేయించుకోవాల్సి ఉంటుంది. డాక్టర్ నుండి చికిత్స పొందాల్సి ఉంటుంది. లేకపోతే సమస్యలు ఎదురవుతాయి. దినచర్యను సహజ మీరు సహజపరంగా చూసుకోవాల్సి ఉంటుంది. మీరు ఆహారంలో మార్పులు చేయాల్సిన పరిస్థితి వస్తుంది. లక్కీ సంఖ్య అరవై రెండు, లక్కీ కలర్ అయితే టీల్. పరిహారంలో రామాలయాన్ని దర్శించండి, శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.